అందరికీ జై జీవన్. నేను త్రీజే ప్రవీణ్. మిత్రులారా, మార్చి ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు ఈ రోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత భారతీయ సమాజంలో ఉంది. అదేంటంటే Chamar రెజిమెంట్ డే అని మనం చెప్పుకుంటాం. ఎవరైతే భారతదేశంలో అణగారిన వర్గాలుగా, ఎస్సీలుగా చెప్పబడుతున్నటువంటి చమార్లు ఉన్నారో, ఉత్తరప్రదేశ్లో చమార్లు, ఆంధ్రప్రదేశ్లో మాదిగలుగా పిలువబడుతున్నటువంటి చమార్లు, వీళ్ళ చేత బ్రిటిష్ ఆర్మీలో ఒక రెజిమెంట్ మొదలు పెట్టబడింది. వాళ్ళే Chamar రెజిమెంట్. బ్రిటిష్ సైన్యంగా ఉంటూ ఏ విధంగా వీళ్ళు జపాన్తో పంతొమ్మిది వందల నలభై మూడులో రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో యుద్ధం చేసి జపాన్ని ఓడించారు. అలాగే బర్మా ఏర్పాటుకు ఏ విధంగా, బర్మా యొక్క విముక్తికి ఏ విధంగా వీళ్ళు కారణమయ్యారు అనేది మనం ప్రస్తావన చేసుకుందాం. మిత్రులారా, యావత్ చర్మకార జాతి కూడా మార్చి ఒకటిన Chamar రెజిమెంట్ డేని జరుపుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. భారతదేశ చరిత్రలో Chamar రెజిమెంట్ అనే సైన్యానికి ఒక ప్రత్యేకత ఖచ్చితంగా ఉంది. పర్టికులర్ ఘటనని ఖచ్చితంగా ప్రతి చర్మకార యువకుడు ఆదర్శంగా తీసుకొని, ఆత్మగౌరవంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. Chamar రెజిమెంట్ పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పాటు కాబడి పంతొమ్మిది వందల నలభై ఆరులో రద్దు చేయబడింది. మరి పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పాటైనటువంటి Chamar రెజిమెంట్ బా Chamar రెజిమెంట్లో భాగస్థులుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది చర్మకారులు, మాదిగ సమా సామాజిక వర్గానికి చెందినటువంటి సైనికులు అందులో భాగంగా ఉన్నారు. వేలాది మంది అనేక అవార్డులు కూడా పొందినటువంటి రెజిమెంట్ అది. కోహిమా యుద్ధము, కోమా యుద్ధము, అలాగే టోక్యో యుద్ధము, ఇంపాల్ యుద్ధము, అలాగే రంగూన్ యుద్ధము, సింగపూర్ యుద్ధము, బర్మా యుద్ధము, ఇలా అనేక యుద్ధాలు చేసి దాదాపు ఇరవై ఆరు అవార్డులు గెలిచినటువంటి రెజిమెంట్ ఈ Chamar రెజిమెంట్. ఐదు బ్రిటిష్ ఎంపైర్ అవార్డులు, మూడు సైనిక పతకాలు, ఏడు బర్మా స్టార్ అవార్డులు, నాలుగు పసిఫిక్ స్టార్ అవార్డులు, ఇలా అనేక అవార్డులు పొందినటువంటి రెజిమెంట్ ఈ Chamar రెజిమెంట్. సో మరి ఎందుకు బ్యాన్ అయ్యింది, ఎందుకు ఈ Chamar రెజిమెంట్ని బ్యాన్ చేశారు ఈ బ్రిటిష్ ఆర్మీ అనేది, బ్రిటిష్ పరిపాలకులు ఎందుకు Chamar రెజిమెంట్ని రద్దు చేశారనేది ప్రతి చర్మకార యువకుడు, విద్యావంతుడు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మిత్రులారా, Chamar రెజిమెంట్ని మొదలుపెట్టి రద్దు చేసి, అదేవిధంగా మహర్ రెజిమెంట్ని కూడా మొదలుపెట్టి, కానీ ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నారు ఆ మహర్ రెజిమెంట్ని. భారతీయ సైన్యంలో మహర్ రెజిమెంట్ ఇప్పటికీ ఉంది. కానీ Chamar రెజిమెంట్ ఎందుకు రద్దు చేయబడింది? బ్రిటిష్ ఆర్మీ చేత రద్దు చేయబడినటువంటి Chamar రెజిమెంట్ మళ్ళా ఎందుకు పునఃస్థాపితం అవ్వలేదు, పునఃప్రారంభం ఎందుకు అవ్వలేదు? సో ఈ సందర్భంగా అంతటి గొప్ప చరిత్ర, అవార్డులు, దేశానికి సేవ చేసినటువంటి ఘనత ఉన్నటువంటి Chamar రెజిమెంట్ని మళ్ళా పునఃప్రారంభం చేయాలని చెప్పి దేశంలో ఉన్నటువంటి ప్రతి చర్మకార యువకుడు, ప్రతి విద్యావంతుడు నినాదం చేయాలి. సో మరి మన తాతలు, మన ముత్తాతలైనటువంటి ఎంతోమంది మాదిగ చర్మకార పోరాట యోధులు ఆ Chamar రెజిమెంట్కి సేవ చేసి ప్రాణాలకు తెగించి పోరాడి దేశం తరపున జపాన్ లాంటి అతిపెద్ద దేశంతో, అతిపెద్ద సైన్యం ఉన్నటువంటి దేశంతో పోరాటం చేసి దేశానికి గొప్ప ఖ్యాతిని ఇచ్చినటువంటి ఘనత మన మాదిగ పోరాట యోధులది. మరి అలాంటి Chamar రెజిమెంట్ని ఎందుకు బ్యాన్ చేయాల్సి వచ్చింది, ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది, ఎందుకు మళ్ళీ తిరిగి ప్రారంభించలేదు అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే, పంతొమ్మిది వందల నలభై మూడులో జపాన్తో యుద్ధం గెలిచిన తర్వాత మరి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆనాడు సుభాష్ చంద్రబోస్ గారు కూడా తన సైన్యాన్ని తయారు చేసుకొని బ్రిటిషర్ల మీద, బ్రిటిష్ సైన్యం మీద యుద్ధం కోసం చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఈ క్రమంలో Chamar రెజిమెంట్కి నాయకత్వం వహించినటువంటి కమాండర్ ఇన్ చీఫ్, ఒక మాదిగ పోరాట యోధుడు, Chamar పోరాట యోధుడు మోహన్ లాల్ కురీల్ నాయకత్వాన్న Chamar రెజిమెంట్ జపాన్లో యుద్ధం గెలిచింది. అయితే ఆ మోహన్ లాల్ కురీల్ గారు బ్రిటిష్ ఆర్మీలో Chamar రెజిమెంట్కి నాయకత్వం వహిస్తూ జపాన్తో యుద్ధం గెలిచిన తర్వాత బ్రిటిష్ ఆర్మీపై వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సుభాష్ చంద్రబోస్కి ఏ విధంగా సహాయం పడ్డారు, సహాయం చేశారు. సుభాష్ చంద్రబోస్తో జత కలిపి మళ్ళా తిరిగి బ్రిటిష్ ఆర్మీ మీద తన పోరాటాన్ని ఎలుగెత్తి చాటుతాడు. ఉదంతాన్ని గ్రహించినటువంటి బ్రిటిష్ ఆర్మీ చర్మకార పోరాట యోధుడు Chamar రెజిమెంట్కి నాయకత్వం వహిస్తున్నటువంటి మోహన్ లాల్ కురీల్ని ఖైదు చేసి జైల్లో బంధించి చిత్రహింసలకు గురి చేసి Chamar రెజిమెంట్ని రద్దు చేశారు. సో మన దేశానికి, బ్రిటిష్ ఆర్మీకి అంతగా ఉపయోగపడినటువంటి మన చర్మకారుల జాతి పౌరుషం ఆ ఖ్యాతికి, ఆ త్యాగానికి ఇప్పటికీ అర్హత సాధించలేదు. అంటే దానికి కారణం మనమే. ఎందుకంటే మనం చరిత్ర తెలుసుకోలేకపోయాము. మనము ఆ Chamar రెజిమెంట్ అంటే ఏంటి, మోహన్ లాల్ కురీల్ అంటే ఎవరు అనే విషయాలు మనకు తెలియకుండా పోయాయి. కాబట్టి మనము దాని యొక్క ఖ్యాతిని తెలుసుకోకుండా పోయాము. మన ఆత్మగౌరవం లోపంతో బ్రతుకుతూ ఉన్నాం. దీనికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎస్సీ సమాజంలో దళిత చరిత్ర అనగానే మన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిందే చరిత్ర. వాళ్ళే కేవలము వాళ్ళ కోణంలో మాత్రమే చరిత్రని రాసుకుంటూ దళిత చరిత్ర అని చెప్తూ మన మెదడులో డెబ్బై ఐదు సంవత్సరాలుగా బాగా నూరిపోశారు, ఇదే చరిత్ర అనుకుంటూ. కానీ ఇలాంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో మన చర్మకారి జాతికి సంబంధించినటువంటి ఘటనలు, అద్భుతమైనటువంటి చరిత్ర మనకి చెప్పలేదు వాళ్ళు. అందుకనే మనం ఈరోజు భావదారిద్ర్యంలో ఇరుక్కుపోయాము. అందుకే నేను చెప్తున్నాను, మనము ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గానికి, వాళ్ళ భావజాలానికి బానిసలుగా బ్రతుకుతున్నాం ఇప్పటికీ కూడా. అందుచేత దేశభక్తికి సంబంధించి అనేక సందర్భాల్లో చర్మకారులు, మాదిగలు తమ దేశభక్తిని పోరాటాల రూపంలో ఇచ్చారు. ఖడికి యుద్ధం దగ్గర నుంచి, పీష్వా యుద్ధం దగ్గర నుంచి, మళ్ళా జ మన ఇప్పుడు సుభాష్ చంద్రబోస్తో కలిసి మోహన్ లాల్ కురిల్ చేసినటువంటి పోరాటం, ఇవన్నీ కూడా మనకి తెలియనటువంటి చరిత్ర. అలాగే బాంకే Chamar అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన కూడా పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు ముందే ఈ మాదిగ సమాజంలో పుట్టి బ్రిటిష్ ఆర్మీపై యుద్ధాన్ని, గెరిల్లా పోరాట యుద్ధాన్ని చేశాడు. మరి రాఘోజీ సాల్వే అనే వ్యక్తి కూడా మాంగు సమాజంలో, మాదిగ సమాజంలో పుట్టి బ్రిటిష్ ఆర్మీపై యుద్ధం చేశాడు. పీష్వా యుద్ధంలో పా ఖడికి యుద్ధంలో పాల్గొన్నాడు. పీష్వా యుద్ధంలో కూడా అనేక మంది మాదిగలు, చర్మకారులు, మాంగులు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఈ చరిత్ర అంతా కూడా మనం తెలియకుండా మనకు తెలియకుండా చేశారు ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గం వాళ్ళు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కేవలం అంబేద్కర్ గారిని మాత్రమే ప్రొజెక్ట్ చేస్తూ మిగిలిన చరిత్ర ఇలాంటి మహానుభావులు, మోహన్ లాల్ కురీల్ లాంటి మహానుభావులు, బాంకే Chamar లాంటి మహానుభావులు, ఉద్దమ్ సింగ్ లాంటి మహానుభావులు, జలియన్ వాలాబాగ్లో కూడా చర్మకారులు ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. జలియన్ వాలాబాగ్ ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ పన్నెండు వందల మంది ఎవరు? చర్మకారులు. మరి ఇంతటి ఘనమైన చరిత్ర, దేశం కోసం మనం ప్రాణాలు అర్పించినటువంటి చరిత్రని మనకి గుర్తు చేయకుండా, మనకు తెలియజ తెలియచెప్పకుండా ఎంతకాలము బ్రిటిష్ భావజాలానికి మనం బానిసత్వం చే చెయ్యాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ కోణంలో చరిత్రని వక్రీకరించి మన మెదడులో పెట్టారు. అదే మనం చరిత్ర, అదే దళిత చరిత్ర అనుకుంటూ డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం చదువుతూ ఉన్నాము, ఆత్మగౌరవం లోపంతో బ్రతుకుతూ ఉన్నాము. కానీ మన శరీరాలు మాత్రమే మాదిగా, కానీ మన బుర్రలు మాత్రము ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గం వారు మనకి బుర్రల్లో వాళ్ళ యొక్క భావజాలాన్ని నింపారు, కేవలం అంబేద్కర్ గారిని మాత్రమే ప్రొజెక్ట్ చేస్తూ. అంబేద్కర్ గారిని మనం వ్యతిరేకించట్లేదు, అంబేద్కర్ గారితో పాటు ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు అందరూ ఉన్నారని మనం గుర్తు చేసుకుంటూ మన ఆత్మగౌరవాన్ని తిరిగి మనం సాధించే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, Chamar రెజిమెంట్ డే మార్చి ఒకటిన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలు, అలాగే అరుంధతీయులు, మాంగులు, చమార్లు అందరూ కలిపి మార్చి ఒకటిన Chamar రెజిమెంట్ డే జరపాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ జై జాంబవ, జై Chamar, జై Chamar రెజిమెంట్.